మనకి ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా కావాలి సివిల్ సర్వీసెస్ చేయాలన్నా. Not only the civil services, మిగతా ఏ ఎగ్జామ్స్ కైనా కూడా మన ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది అవసరమే. కానీ ఏ స్థాయి నాలెడ్జ్ అవసరం? కొంతమంది నేను మాక్ ఇంటర్వ్యూస్ వాటి ఇచ్చినప్పుడు కొంతమంది చాలా ఐఐటి బాంబే ఇటు వచ్చి వాళ్ళు నా ఇంటర్వ్యూ హాల్లో కూడా just about to enter interview hall, అక్కడ ఒక రౌండ్ సర్క్యులర్ టేబుల్ ఉంటుంది, ఏ బోర్డు కాబోర్డు సపరేట్ కూర్చోబెడతారు. కూర్చోబెట్టినప్పుడు మీరు ఎక్కడి నుంచి, మీరు ఎక్కడి నుంచి, ఎట్లా ఎట్లా అంటే అందరూ I'm from IIT Bombay, I'm from IIT Roorkee, IIT Kharagpur ఇట్లా చెప్తున్నారు. నేను జవహర్ భారతి డిగ్రీ కాలేజ్ అని చెప్తాను. సో వాళ్ళు చెప్పినప్పుడు they are having the conversation in English. So ఆ కాన్వర్సేషన్ లో వాళ్ళు చాలా ఫ్లూయెంట్ గా మాట్లాడారు. అరే వీళ్ళు ఎంత ఫ్లూయెంట్ గా మాట్లాడుతున్నారు, మనం ఏం చేయగలుగుతాము అని చెప్పి అక్కడ కొంచెం అట్లా మనం ఎంత కాన్ఫిడెన్స్ మెయింటైన్ చేసినా కొంచెం డౌన్ ఫాల్ అవుతాం. సో అది నేను తీసిన తర్వాత మళ్ళీ బోర్డుకి వెళ్ళి నేను అక్కడ కూడా క్వశ్చన్స్ ఫేస్ చేయటం అనేటువంటి జరిగింది. ఏ స్థాయి నాలెడ్జ్ ఇంగ్లీష్ అవసరం మనకి? మనమేం ఆక్స్ఫర్డ్ లెవెల్ అవసరం లేదు, ఫంక్షనల్ లెవెల్, ఫండమెంటల్ ఫంక్షనల్ లెవెల్
అంటే ఒక సబ్జెక్టు ఇంగ్లీష్లో చదివి తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకోగలిగే స్థాయి.
అంత కూడా అవసరం లేదు సార్. ట్రాన్స్లేషన్ చేసుకునే స్థాయి కూడా అవసరం లేదు. ఇప్పుడు తెలుగు మీడియంలో బుక్స్ ఉన్నాయి, జస్ట్ క్వశ్చన్ని మీరు మనం చదివి అర్థం చేసుకోగలిగే స్థాయి ఉంటే చాలు. ట్రాన్స్లేషన్ చేసేంత కూడా కాంప్రహెన్షన్, ఇంగ్లీష్ హిందీ న్యూస్ పేపర్ చదువుతాము, అది చదివి ఆ న్యూస్ వాడు ఏం రిపోర్ట్ చేశారు, ఆ report okay they are saying something something ఇది ఇది చెప్పారు అనేటువంటి ఫంక్షనల్ లెవెల్ అండర్స్టాండింగ్ ఉంటే సరిపోతుంది సార్. ఈ కొంతమంది నాకు ర్యాంక్ వచ్చిన తర్వాత పర్సనల్ ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది, ఇంగ్లీష్ ఎలా ఇంప్రూవ్ చేసుకున్నారు అనేటువంటిది. సో ఇంగ్లీష్ నేను నా ఆస్పెక్ట్లో ఎలా చేసుకున్నానంటే, నేను మొత్తం స్కూలింగ్ అంతా తెలుగు మీడియమే, కానీ ఆ తెలుగు మీడియం చదివిన బ్యాక్గ్రౌండ్ తోటి ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేటువంటి తపన తోటి నేను ఎక్స్ప్లోర్ చేశా, నేర్చుకో ఇదంతా ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో జరిగింది. సో ఫస్ట్ నేను ఏం చేశానంటే ఒకటో తరగతి నుంచి బుక్స్ తీసుకున్నాను ఇంగ్లీష్ మీడియం. ఒకటో తరగతి నుంచి 10th వరకు ఇంగ్లీష్ సబ్జెక్టు, ఆ సబ్జెక్టుని నేను సెల్ఫ్ లెర్నింగ్ తోటి కంప్లీట్ చేశాను. దాని తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీది ఫంక్షనల్ ఇంగ్లీష్ అని ఒక బుక్ ఉంటుంది సార్, ఆ బుక్ని నేను చేయటం జరిగింది. దాని తర్వాత స్టేట్ క్లాస్ 1 నుంచి 10 చేసే కదా, మళ్ళీ ఎన్సీఈఆర్టీస్లో క్లాస్ 1 నుంచి 10 మేరీ గోల్డ్ అని బుక్స్ ఉంటాయి, వాటిని సాల్వ్ చేయడం జరిగింది. అప్పుడు నాకు క్వశ్చన్ని చదివి అర్థం చేసుకునే స్థాయి నాలెడ్జ్ అనేటువంటిది, దేన్ని చదివితే అర్థం చేసుకోవాలి స్థాయి నాలెడ్జ్ అనేటువంటిది ఇంగ్లీష్ నాలెడ్జ్ వచ్చింది. దాని తర్వాత మనకి సివిల్ సర్వీసెస్లో వాటిలో కొన్ని కొన్ని ఫంక్షనల్గా మన ఇంటర్వ్యూస్ వాటిని ఫేస్ చేయాలంటే రేమండ్ మర్ఫీ అని ఒక బుక్ ఉంటుంది sir. Raymond Murphy the essential English grammar అని ఒక book, essential English grammar by Raymond Murphy. దాంట్లో level 1, level 2, level 3, బేసిక్, ఇంటర్మీడియట్, అడ్వాన్స్ అని 3 బుక్స్ ఉంటాయి. ఆ 3 బుక్స్ లో నేను 2 బుక్సే చేశాను సార్. ఇంకోటి ఎట్ టు do, దాన్ని చేస్తే ఇంకా అడ్వాన్స్.
ఏ స్థాయి బుక్స్ అండి అవి? ఇంటర్మీడియట్ స్థాయి, 10th class స్థాయి?
అవి మనం ఎవరైనా చేయొచ్చు సార్. 10th class complete చేసిన తర్వాత 10th class స్థాయి నాలెడ్జ్ మనకి ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉన్న తర్వాత అవి సెల్ఫ్ లెర్నింగ్ బుక్స్ సార్. అవి కోచింగ్ కూడా అవసరం లేదు.
ఓకే.
ఒకవైపు థియరీ ఉంటుంది, ఇంకోవైపు ఎక్సర్సైజ్ ఉంటుంది. సో ఈ బొమ్మలు అంటే ఇలిస్ట్రేషన్స్ ఉంటాయి, ఈ బొమ్మల రూపంలో చెప్తారు మనకి ఇంగ్లీష్. సో దాన్ని చెప్పిన తర్వాత దాని నుంచి మనం నేర్చుకున్నది నెక్స్ట్ దాంట్లో మనం ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. Raymond Murphy essential English grammar. So ఆ విధంగా నేను లెవెల్ 1, లెవెల్ 2 చేయడం జరిగింది. దీంతో పాటు Oxford 3000 keywords, Oxford university మన ఆక్స్ఫర్డ్ డిక్షనరీ వస్తుంది కదా, దాంట్లో వాళ్ళు లాస్ట్ పేజెస్ లో 3000 కీవర్డ్స్ ఇస్తారు సార్. ఆ 3000 కీవర్డ్స్ యొక్క దాని వెనుకున్నటువంటి రీజన్ ఏంటంటే, మనం తెలుగుని ఎలాగైతే అనర్గళంగా మాట్లాడుతున్నాము, తెలుగు చదవటం రాయటం రాకపోయినా మన పూర్వీకులు I mean పెద్దవాళ్ళు మాట్లాడతారు. అది ఎలా సాధ్యం వాళ్ళకి? వాళ్ళు రోజువారీ జీవితంలో వాడేటువంటి పదాలే తెలుసు.
అవును.
వాళ్ళకి ఏదన్నా మంచి వొకాబులరీ తోటి పద్యాలు చెప్తే వాళ్ళకి అర్థం కాదు. వాడుక భాషలో వాళ్ళకి తెలుగు తెలుస్తుంది. అలాగే ప్రపంచంలో ఎవరైనా ఇంగ్లీష్ని ఒక కామన్ లాంగ్వేజ్ లాగా మాట్లాడాలి అంటే ఒక 3000 కీవర్డ్స్ అవసరం అంతే. మనం ఎలాగైతే తెలుగులో అనర్గళంగా మాట్లాడుతున్నాం, ఇంగ్లీష్లో అలాగే అనర్గళంగా మాట్లాడంటే ఆ 3000 కీవర్డ్స్ తెలిస్తే చాలు. ఈ డిక్షనరీలో ఉన్నటువంటి 86,000 పదాలు తెలియాల్సిన అవసరం లేదు.
ఫ్రీక్వెంట్ గా యూజ్ చేసే 3000 వర్డ్స్.
యూజ్ చేసే 3000 వర్డ్స్. సో ఆ 3000 కీవర్డ్స్ తీసుకున్నాం. దాంట్లో మనకు ఒక 1000 వర్డ్స్, 1500 వర్డ్స్ తెలిసినవే ఉంటాయి ఇంకా. సో మనం ఎక్స్ట్రా నేర్చుకోవాల్సింది ఇంకో 1500 వర్డ్స్. సో వాటిని నేర్చుకున్నాను సార్ నేను. సో ఇదంతా చేసి ఇవి నేర్చుకోవటం వల్ల ఇంగ్లీష్ అనేటువంటిది నాకు సమస్య అనిపించలేదు. ఫంక్షనల్ లెవెల్ ఆఫ్ ఇంగ్లీష్ అనేది నేను రీచ్ అయ్యాను. దాంతోపాటు హిందూ న్యూస్ పేపర్ డైలీ చదువుతుంటే కొన్ని కొన్ని వొకాబులరీ వస్తాయి అన్నమాట. సో అవి గ్రాడ్యువల్ గా మనం నేర్చుకుంటూ పోతాం. Not only English Telugu medium people, కొంతమంది ఇంగ్లీష్ మీడియం పీపుల్ కూడా vocabulary day to day improve చేసుకుంటూ వెళ్తుంటారు. సో ఈ విధంగా ఇంగ్లీష్ లెర్నింగ్ అనేటువంటిది జరిగింది సార్ నాకు.
ఇంటర్వ్యూ కూడా తెలుగులో చేశారా? అంటే ఆ ఇంటర్వ్యూ ఎక్స్పీరియన్స్ ఒకటి.
ఎస్ సార్, 2019 అప్పుడు తెలుగు ఇంగ్లీష్ కలిపి చేశాను సార్. తెలుగు ఇంగ్లీష్ కలిపి చేశాను. మనకి ట్రాన్స్లేటర్ని ఇస్తారు ఇంటర్వ్యూ బోర్డులో, మీన్ రూమ్ లోకి వెళ్ళిన తర్వాత నీ పక్కన ట్రాన్స్లేటర్ ఉన్నారు, మీరు చెప్పిన దాన్ని ఆయన ట్రాన్స్లేట్ తెలుగులో చెప్తే ఆయన ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేసి చెప్తారు. సో నేను ఫస్ట్ 2-3 క్వశ్చన్స్ కి నేను ట్రాన్స్లేటర్ హెల్ప్ తీసుకొని కమ్యూనికేషన్ చేయడం జరిగింది. కానీ ఒక థర్డ్ క్వశ్చన్ దగ్గర నేను ఇండియా అనేటువంటిది డెమోగ్రఫిక్ డివిడెండ్ స్టేజ్ లో ఉంది, సో జనాభా ప్రయోజనం దశ అనాలి దాన్ని, కానీ అని చెప్పి నేను చెప్తే ఆయన ఆ translator sir India is in democratic state అని చెప్పారు. డెమోగ్రఫీ డివిడెండ్ అనేది ఆయన డెమోక్రసీ అని చెప్పారు.
అదే
సో వెంటనే నేను అప్పుడు నా ఇంగ్లీష్ అంతా ఫ్లూయెంట్ ఉండదు, బట్ నేను కమ్యూనికేట్ చేయగలుగుతా. సో అప్పుడు నేను honourable chairperson ma'am Sujatha Mehta madam ఉన్నారు. సో మేడంకి చెప్పాను, ma'am I said about demographic dividend but he incorrectly translated అని చెప్తే I got your concern అంటే ma'am I will be Can I speak in English hereafter అంటే, okay you can carry on అని చెప్పి అన్నారు. నా ఇంగ్లీష్ అంత ఫ్లూయెంట్గా లేదు, బట్ ఫంక్షనల్ లెవెల్ ఉండింది. అప్పుడు నేను ఇంటర్వ్యూ ఇచ్చా. I got very decent marks, 171 marks వచ్చాయి.
అబ్బా!
171 which is above average marks. But ఈసారి కొంత ఇంగ్లీష్ని ప్రాక్టీస్ చేసి వెళ్ళాను. సో తెలుగులో ఆప్ చేశాను. ఆప్ చేసిన తర్వాత చైర్పర్సన్ సార్, నువ్వు తెలుగులో ఆప్ చేసుకున్నావు, ఇక్కడ ట్రాన్స్లేటర్ ఉన్నారు, సో నీకు తెలుగు చెప్పి ట్రాన్స్లేషన్ హెల్ప్ తీసుకున్నప్పుడు తీసుకో అంటే, సార్ నేను ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేసి వచ్చాను, so if you allow me I will give a try అని చెప్పాను. సో ఆయన జనరస్గా నన్ను అలో చేయటం జరిగింది. Bidyut Bihari Swain sir chairperson. So he gave 182 marks, which is very good, decent marks.
బాగా.
Toppers equal గా నాకు మార్క్స్ వచ్చాయి. సో ఆ విధంగా నాకు ఇంగ్లీష్ అనేటువంటిది మనం అనర్గళంగా మాట్లాడాలి, చాలా ఫ్లూయెంట్ గా మాట్లాడాలి, హై స్టాండర్డ్ వొకాబులరీ యూజ్ చేయాలి. ఇది ఒక మిత్ సార్, ఒక అపోహ ఎక్కువ మందికి ఉన్నటువంటిది. నేను చాలా నార్మల్ పేస్ ఫ్లూయెన్సీ తోటి బేసిక్ వొకాబులరీ యూజ్ చేసి నేను నా ఇంటర్వ్యూ ఇవ్వటం అనేటువంటిది జరిగింది సార్.
ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్లు అడిగారు?
సార్ ఇంటర్వ్యూలో ఫస్ట్ ప్రకాశం డిస్టిక్, మీరు ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చారు, సో ఆ డిస్టిక్ గురించి చెప్పండి కొన్ని విశేషాలు అని చెప్పి అడిగారు. సో నేను చెప్పాను ప్రకాశం యొక్క జాగ్రఫీ, లొకేషన్ అండ్ అక్కడ ఉన్న డెమోగ్రఫీ అండ్ ఎకానమీ, అక్కడ ఉన్నటువంటి cultures and likewise many things and కొన్ని స్పెసిఫిక్ ఫీచర్స్ ఉన్నాయి ప్రకాశం డిస్టిక్కి. సో అవన్నీ చెప్పడం జరిగింది. తర్వాత నేను ఒకటి ప్రాజెక్టు సి హోస్ట్ అనేటువంటి citizen hospital observation and service testimonial అని గవర్నమెంట్ హాస్పిటల్స్కి రేటింగ్ ఇచ్చేటువంటి ఒక మెకానిజం నేను ఇంప్రూవ్ చేశాను సార్. సో దాని గురించి క్వశ్చన్స్ అడిగారు. సో తర్వాత HIV and AIDS ఉన్నటువంటి వాళ్ళ పేషెంట్స్కి నేను మీన్ కౌన్సిలింగ్ ఇవ్వటం, వాళ్ళకి వెల్ బీయింగ్కి హెల్ప్ చేయటం అనేటువంటి చేస్తాను సార్. దానికి సంబంధించి అసలు ఈ హ్యాబిట్ నీకు ఎలా, హాబీ ఎలా ఏర్పడింది అని అడిగారు. తర్వాత నువ్వు ఐపీఎస్ అయితే నీ కింద స్టాఫ్ నీ మాట వినరు, వాళ్ళు లంచాలు తీసుకుంటారు, పనులు సక్రమంగా చేయరు, అప్పుడు నువ్వేం చేస్తావు? సో కానీ నువ్వేమో యంగ్ రిక్రూట్వి, వాళ్ళందరూ చాలా సీనియర్స్, ఏజ్ పరంగా నువ్వు ఎట్లా ట్యాకిల్ చేస్తావు అని చెప్పి అడిగారు. తర్వాత టేబుల్ టెన్నిస్ లో నాకు యూనివర్సిటీ గోల్డ్ అండ్ సిల్వర్ ఉన్నాయి సార్. సో మనం టేబుల్ టెన్నిస్ లో మీన్ టైటిల్స్ గెలవటం పక్కన పెట్టండి, మన ర్యాంకింగ్ లో టాప్ లో లేము, ఎందుకు లేము అని చెప్పి అడగటం జరిగింది. తర్వాత ఏషియన్, యూరోపియన్ యూనియన్, సార్క్ వీటికి సంబంధించి వాటిలో ఇండియా మెంబర్షిప్ మెంబరా కాదా వాటి గురించి అడగటం జరిగింది.